గిరిజనులందరూ సంత్ సేవాలాల్ చూపిన మార్గంలో నడవాలని ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి అన్నారు. శనివారం నర్సాపూర్ హైదరాబాద్ ప్రధాన రహదారి ప్రక్కన ఉన్న సంత్ సేవాలాల్ మహారాజ్ ఆలయం వద్ద 286వ జయంతిని గిరిజనులందరూ ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా సంత్ శ్రీ సేవాలాల్ చిత్రపటాన్ని వాహనంపై అలంకరించి నర్సాపూర్ అంబేద్కర్ చౌరస్తా నుండి సంత్ శ్రీ సేవాలాల్ ఆలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయం వద్ద సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే సునీతారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీతారెడ్డి మాట్లాడుతూ సంత్ శ్రీ సేవాలాల్ గిరిజనులందరినీ చైతన్యపరుస్తూ గిరిజన సోదరులకు ఆరాధ్య దైవంగా నిలిచాడని అన్నారు. సేవాలాల్ మహారాజ్ జన్మదినం సందర్భంగా ఆలయ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని ఎమ్మెల్యే సునీతారెడ్డి అన్నారు. అంతేకాకుండా ఈ ఆలయ అభివృద్ధికి వ్యాపారవేత్త పైడి శ్రీధర్ గుప్తా 11,000 ఇటుక సహాయాన్ని తన వంతు సాయంగా అందిస్తానని తెలిపారు. సంత్ సేవాలాల్ మహారాజ్ జన్మదినం సందర్భంగా ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు గాలి అనిల్ కుమార్ సంత్ సేవాలాల్ మహారాజ్ కు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ చంద్రగౌడ్, మన్సూర్, మాజీ జెడ్పీటీసీ బాబే నాయక్, మాజీ ఎంపీపీ జ్యోతి సురేష్ నాయక్, బంజారా నాయకులు సామ్య నాయక్, శత్రు నాయక్, రామచంద్ర నాయక్, రమేష్ నాయక్, మియో బుచ్చా నాయక్, దారాసింగ్ నాయక్, బాలరాజ్ నాయక్, చెన్న నాయక్, శత్రు నాయక్, శ్రీనివాస్ నాయక్, నాయకులు సత్యం గౌడ్, చంద్రశేఖర్, బాలరెడ్డి, హుసేన్ తదితరులు పాల్గొన్నారు.
ఇంతకుముందు మాట్లాడేటువంటి వాళ్ళందరూ కూడా మన గిరిజనులకు ఒక్కడికి ఆరాధ్య దైవం కాదు, సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు బాగు గురించి ఆలోచించినటువంటి మన అందరి వాడు మన సేవాలాల్ మహారాజ్ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా ఈరోజు ఇంకా మనం వాటిని ఆచరించాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్ని సంవత్సరాలైనా కూడా ఇంకా కూడా అంటే ప్రభుత్వం ఇచ్చేటువంటి అవకాశాలు మనం తీసుకుంటూ ముందుకెళ్ళినా ఇంకా కూడా మనలో మార్పు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఎంతైతే టెక్నికల్ గా మనం ముందుకెళ్తా ఉన్నో, టెక్నాలజీ పెరుగుతా ఉందో, మనం మనలో ఉన్నటువంటి మానవీయత మన శ్రీ శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గారి యొక్క 286వ జయంతి సందర్భంగా మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. నిజంగా ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత కూడా వారి గురించి మనం మాట్లాడుతూ ఉన్నాము అంటే వారు ఏ విధంగా మన జీవితాల పైన ప్రభావం చూపిండో మనం ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. వారు మరి బాగా ఆలోచన చేసి మనం బాగుండాలి అంటే మన జీవితాల్లో ఒక
అలాంటి యోధుడు ఇంతకుముందు సోదరుడు చెప్పినట్టు అను భారతీయ పురుషుడు, యుగ పురుషుడు అన్నట్టు ఖచ్చితంగా 286 సంవత్సరంల కిందనే మరి అలాంటి ఆ రోజు 286 సంవత్సరాల క్రితం అంటే ఎవరు పాలిస్తున్నారో అప్పుడు, మరి అట్లాంటి సందర్భంలో ఎలాంటి రవాణా వ్యవస్థ, ఎలాంటి కమ్యూనికేషన్ వ్యవస్థ లేవు. మరి ఎవరు ఎక్కడ బతుకుతున్నారో తెలియదు. అయినప్పటికీ తన జాతి ఉనికి గురించి, మరి వాళ్ళలో ఒక మంచి క్రమశిక్షణను తీసుకురావాలని, మరి వాళ్ళలో ఒక చైతన్యాన్ని తీసుకురావాలని, ఒక సన్మార్గమైన జీవన మార్గంలో పెట్టాలని ఒక మహాసంకల్పంతో ఆ రోజు సేవాలాల్ మహారాజ్ గారు మరి పూనుకున్నారు. మరి కారణ జన్ములు అనేటోళ్ళు ఒక కారణం కొరకు పుడతారు. మనం చాలా మందిని